దయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే తదేశకం లక్ష్మీనాసమారంభాం నాథయామునమధ్యమాస్మదాచార్యపర్యంతాం వందే గురుపరం.
వేదాంత పరంపరా
యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తైతరార్తనాయ మేనే అస్మద్గురు భగవతోऽస్య సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
అస్మద్గురో భగవతోస్య
మాతా పితా పితయస్తనయ సర్వం విదేవ నేమేన తదన్వయానామాద్యస్య కులపతేర్గుణాభిరామం శ్రీమద్వేంకటరమణమ భూతాం శిరశ్చ మగదాఖ్య భట్టనాథ శ్రీభక్తిసార్ కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రేణ శ్రీమత్పరాంకుశముని ప్రణదో அல்லினாள் தாமரமேல் அரடங்கிணந்தருவு மல்லி நாடாண்ட மடமையில் மெல்லியலாளாயர் குலவேந்தர் ஆகத்தாள் தென்பதுவே வேயர் பயந்த தயாபாத்திரம் ஞான வைராக்கியபூஷணம் ஸ்ரீமத் வெங்கடநாதாரியம் வந்தே ததேசிகம் லக்ஷ்மீனா சமாரம்பாம் நாதயாமுனமத்தியமாஸ்மதாச்சாரியபர்யந்தாம் வந்தே குருபரம்.
యువతస్తనయా విభూతి సర్వం యదేవ నియమేన మదన్వయానామాద్యస్య కులపతేర్భగవాభిరామం ప్రణమామి మూర్ధ్నా. భక్తాంగ్రేణ పరకాలగతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి. వేదాంత వందే గురు పరంపరా
யோ நித்யமच्युतపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తైతరార్తనాయ మేనే అస్మద్గురు భగవత్సుదయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
భగవతో
మాతా పితా పితయస్తనయ సర్వం విదేవ నేమేన తదన్వయానామాద్యస్య కులపతేర్గుణాభిరామం శ్రీమద్వేంకటరమణమ భూతాం శిరశ్చ మగదాఖ్య భట్టనాథ శ్రీభక్తిసార్ కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రేణ శ్రీమత్పరాంకుశముని ప్రణదో அல்லினாள் தாமரமேல் அரடங்கிணந்தருவு மல்லி நாடாண்ட மடமையில் மெல்லியலாளாயர் குலவேந்தர் ஆகத்தாள் தென்பதுவே வேயர் பயந்த விளக்கு வாரண மாயேரம் சூழவகலம் செய்து நாராயண நம்பி நாடக்கின்
స్తనయా విభూతి సర్వం యదేవ నియమేన మదన్వయానామాద్యస్య కులపతేర్భగవాభిరామం ప్రణమామి మూర్ధ్నా. భక్తాంగ్రేణ పరకాలగతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి. ఆయిరం சூழாபாலம் செய்து என்றே
பூராண பொற்கோடம் வைத்து பூரமெங்கும்
வைத்து பூரமெங்கும் தோரண கண்டேன்.
நாட்ட.
పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర పవనజ.
గట్టి మేళం.
సీతామ రాములు ఇరువురు కూడా అరమరికలు లేని దివ్య దాంపత్య ధర్మాన్ని నిర్వర్తించడానికి పుష్పమాలికా పరివర్తనం అంటే రామచంద్ర ప్రభు ధరించినటువంటి పుష్పమాలను సీతమ్మ వారు ధరిస్తారు. సీతమ్మ వారు ధరించినటువంటి సుపుష్పమాలికను రామచంద్ర ప్రభు ధరిస్తారు. అంటే దంపతుల మధ్య అన్యోన్యానుబంధం, ఎటువంటి అరమరికలు లేకుండా, ఎటువంటి యవనికలు లేకుండా స్వచ్ఛమైనటువంటి దాంపత్యం. అస్యా దేవ్యా యథారూపం తస్య చాస్యాం ప్రతిష్ఠితం రామస్య చ యథారూపం తస్యేయమసితే క్షణ అంటారు. అంటే వారిరువురి దాంపత్యం ఎటువంటిది అని అంటే ఒకరి కోసం ఒకరు జన్మించి దాంపత్యం అనేటువంటి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నారా అన్నట్టుగా ఉన్నది. సీతారామ గుణగ్రాహ పుణ్యారణ్య విహారిణౌ వందే విశుద్ధ విజ్ఞానౌ కవీశ్వర కపీశ్వరౌ. ఎవరికి తెలుసండి సీతారాముల యొక్క దివ్య దాంపత్య సౌఖ్యము అంటే కవీశ్వర కపీశ్వరం అన్నారు. కవీశ్వరుడైనటువంటి వాల్మీకి, కపీశ్వరుడైనటువంటి ఆంజనేయ స్వామి వారికి తెలుసు అని. అటువంటి మహనీయులైనటువంటి సీతారాములకు కళ్యాణాంతములో పరిపూర్ణమైనటువంటి మంగళారతులు సమర్పిస్తూ ఉన్నారు. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం శ్రీనివాసాయ మంగళం. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం.
అందరూ ఒకసారి పలకండి మా. ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ,
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ
జయ జయ రామ, హరే రామ హరే రామ
జయ జయ రామ, హరే రామ
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే
అలనాడు
మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి.
హరే.
ఏమిటి అంటే అది మన ఒంటిమిట్ట రామాలయాన్ని రాష్ట్ర ప్రభుత్వ లాంఛనంతో మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఎప్పుడైతే చేశారో అప్పుడే వారి వంశంలో కొడుకు మనవడు పుట్టాడు. chandrababu naidu మనవడు లోకేష్ కొడుకు. అప్పుడు పురుడని దేవాలయానికి పురుడని ఆ సంవత్సరంలో కళ్యాణానికి రాలేకపోయినారు. ఎందుకంటే పురుడు కాబట్టి, మనవడు పుట్టాడు కాబట్టి. కాబట్టి ఈ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మన దేవాలయము ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా జరుగుతుంది. రాను రాను ప్రధాని మోడీ కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉండే మహిళలంతా రాగలుగుతారు. అటువంటి యొక్క నైపుణ్యం మన ముఖ్యమంత్రి గారికి ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఒంటిమిట్ట రామాలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. గత 5 సంవత్సరాల నుంచి యాత్రకు వసతి సముదాయం అయితేనేమి, నక్షత్రవనము, రాశివనము, ప్రకృతి పర్యావరణం బాగుండాలని యాత్రలకు అన్నప్రసాదము అయితేనేమి, ఆన్లైన్ ఆఫ్లైన్ టికెట్ల దగ్గర నుంచి ప్రతి కాని భక్తులకు సౌకర్యాలు బ్రహ్మాండం కల్పిస్తుందని నేను చెప్పింది కాదు. విజయవాడ, విశాఖపట్నము, వైజాగ్, నెల్లూరు, బాపట్ల, మహారాష్ట్ర, చెన్నై వివిధ ప్రాంతాల యాత్రలు చెప్పే విషయాలు మేము వ్యక్తీకరిస్తున్నారు. అటువంటి ఒంటిమిట్ట రామాలయాన్ని ప్రపంచవ్యాప్తంగా తిరుమల దేవస్థానం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు తీసుకుపోతారని ఆ రాముల వారి యొక్క మహాసంకల్పంతో సర్వే జనా లోకా సమస్త సుఖినో భవంతు.
స్వామివారి యొక్క తిరు కళ్యాణ మహోత్సవంలో వారణ మాయిరాన్ని ఇప్పుడు నిర్వర్తిస్తూ ఉన్నారు.
ఏకశిలానగరంలో రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే తదేశకం లక్ష్మీనా సమారంభాం నాథయామునమధ్యమాస్మదాచార్యపర్యంతాం వందే గురుపర యోనిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తైతరార్థనాయ మేనే అస్మద్గురు భగవత్సదయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం సమారంభాం నాదయామునమధ్యమామస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వ్యామోహతస్తరాయత్రాయ మేనే అస్మద్గురో భగవతోస్య దయైకసింధో రామానుజస్య చరణౌ మాతా పితా యువతస్తనయా విభూతి సర్వం యదేవ దేవేన మదన్వయానామాద్యస్య కులపతే బకులాభిరామం వెంకటం ప్రణమామి మూర్ధ్నా.
మాతా పితా పితయస్తనయ సర్వం విదేవ నేమేన తదన్వయానామాద్యస్య కులపతేర్గుణాభిరామం శ్రీమత్వెంకటం ప్రణమా. భూతాం శరస్య మగదాఖ్య పట్టనాథ శ్రీభక్తిసార్ కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రేణ శ్రీమత్పరాంకుశముని ప్రణదో அல்லினாள் தாமரமேல் ஆரணங்கிணந்தருவி மல்லி நாடாண்ட படமையில் மெல்லியலாளாயர் குலவேந்தர் ஆகத்தாள் தென்பதுவே வேயர் பயந்த விளக்கு வாரண மாயேரம் சூழ பகலம் செய்து நாராயண நம்பி நாடக்கின்
భక్తాంగ్రేణు పరకాలగతేంద్రమిశ్వాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి. ఆయిరం சூழாபாலம் செய்து என்றே பொற்கோடம் வைத்து பூரமெங்கும் தோரண கண்டே.
பூராண பொற்கோடம் வைத்து பூரமெங்கும் நாட்ட.